ఓవైపు సౌత్లో సినిమాలు చేస్తూనే మరోవైపు హిందీలోనూ వరుస ప్రాజెక్ట్స్ చేస్తోంది pooja hegde. కూలీ చిత్రంలోని మోనికా పాటతో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉందామె. ఈ పాటకు వస్తున్న రెస్పాన్స్ పట్ల సంతోషం వ్యక్తం చేసిన ఆమె తన కెరీర్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. ముఖ్యంగా సౌత్ ఇండస్ట్రీకి బాలీవుడ్కు ఉన్న తేడా గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. బాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన తనకు కెరీర్ ప్రారంభంలో చేసిన మొహంజోదారో మినహా అక్కడ గుర్తింపు తీసుకొచ్చే పాత్రలేని ఇంతవరకు రాలేదని చెప్పింది. బాలీవుడ్ తనను ఎప్పుడూ గ్లామరస్ హీరోయిన్గానే చూసిందని, తన నటన స్థాయిని పెంచే పాత్రలేని ఇవ్వలేదని, అంతగా గుర్తుపెట్టుకునే పాత్రలేవీ అక్కడ చేయలేదని పూజా వెల్లడించింది. సౌత్ ఇండస్ట్రీ అలా కాదని, ఇటీవల విడుదలైన రెట్రో సహా తనకోసం ఇక్కడి దర్శకులు ఎన్నో ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ రాశారని చెప్పిన పూజా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ చేయాలని భావిస్తున్నానని తెలియజేసింది.